అంటే మీరు భక్తి భావన విడిచిపెట్టక్కర్లేదు, కానీ గమ్యం ఉంది దానికి. మన అన్నం ఎందుకు తింటున్నాం? ఆకలి పోగొట్టుకోవడానికి తింటున్నాం. అన్నం ఎందుకు తింటున్నాం? ఆకలి తగ్గించుకోవడానికి తింటున్నాం. శరీరం నిలబట్టడానికి తింటున్నాం. అన్నం ఎందుకు తింటున్నాం? శరీరం నిలబట్టడానికి తింటున్నాం. అందుకని ప్రయోజనం లేకుండా తినటం లేదు. అన్నం తినాలి, అన్నం తినకపోతే శరీరం నిలబడదు. అలాగే భక్తి కూడా ఎందుకంటే, భక్తి ఎందుకంటే మనలోని గుణాల్లోంచి బయటికి రావటానికి, కాలక్షేపానికి కాదు. మనలోని గుణాల్లోంచి భక్తి ఎందుకంటే మనలోని గుణాల్లోంచి బయటికి రావటానికి. మనలోంచి గుణాల్లోంచి మనం బయటికి రాలేమనుకోండి, మనస్సు బాహ్యముఖానికి వెళ్ళటం మానదు, పునర్జన్మలు ధరించటం మానదు. మనస్సు బాహ్యముఖానికి వెళ్ళటం ఆగదు, పునర్జన్మలు రాకుండా ఆగవు. ఎప్పుడు గుణాల్లోంచి మనం బయటికి రాకపోతే. ఈ భక్తి ఆకలి తగ్గించుకోవడానికి, శరీరం నిలబెట్టుకోవడానికి, ఆకలి తగ్గించుకోవడానికి అన్నం ఎలా తింటున్నాము, రోగం పోగొట్టుకోవడానికి మందులు ఎలాగైతే సేవిస్తున్నామో, ఈ గుణాల్లోంచి బయటపడటానికి భక్తి. అదే భక్తి యొక్క ప్రయోజనం. ఈ విషయం తెలిసిన వాళ్ళు అందరూ ధన్యులు.